హాయ్ అండి, నమస్తే. సరికొత్త ప్రొడక్ట్స్లో ఎప్పుడు మీ ముందుంటుంది EditPoint India. అలాగే మరి మీకు లాభం తెచ్చే ప్రోడక్ట్ ఏదైనా సరే ఎడిట్ పాయింట్ తీసుకొస్తుంది కదా. ఈసారి ఒక కొత్త ప్రోడక్ట్ తీసుకొచ్చిందండి, అది చీకట్లో కనిపించే ఫోటో. చీకట్లో కనిపించే ఫోటో అనగానే చాలామంది రేడియం అనుకుంటున్నారు, కాదండి. ఇది మేఘాలయ డిజిటల్స్ అధినేత గోపీకృష్ణారెడ్డి గారు దాదాపుగా 5 to 6 years శ్రమించి ఒక ప్రోడక్ట్ రిలీజ్ చేశారు. మన ఫోటోగ్రఫీలో డేలో కనిపిస్తుంది, మరి నైట్లో కూడా ఫోటో కనిపిస్తే ఎలా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో ఆ ఫోటో మీద రీసెర్చ్ చేసి గత సంవత్సరం నవంబర్ డిసెంబర్లో ఆ ప్రోడక్ట్ని లాంచ్ చేయడం జరిగింది. అది మన ఎగ్జిబిషన్స్లో. మరి చాలామంది చూసారు, ఇప్పటికే డిస్ట్రిబ్యూటర్ అయ్యారు, వాడుతున్నారు. అయితే మరి మీరెందుకు వాటిని ఆ ప్రోడక్ట్ తీసుకొని మీరు ఎర్నింగ్ చేయకూడదు? ఇప్పుడు కొత్త ప్రోడక్ట్ ఎప్పుడు వచ్చినా కూడా 2 రెట్లు 3 రెట్ల లాభాలు ఉంటాయి. ప్రోడక్ట్ పాతబడ్డ కొద్దీ లాభాలు తగ్గిపోతుంటాయి. మరి స్టార్టింగ్లోనే మీరు ఒక రీసెలర్గా జాయిన్ అయిపోయి ఆ రీసెలర్ నుంచి మీరు ప్రోడక్ట్ సేల్ చేస్తే, ఆ కొత్త ప్రోడక్ట్ మీరు మార్కెట్లో ఇంట్రడ్యూస్ చేస్తే మీ ఫోటోగ్రఫీ బిజినెస్కి ఎంత వాల్యూ యాడెడ్ ఉంటుంది చెప్పండి. మరి ఎలా జాయిన్ కావాలనుకుంటున్నారా? కింద డిస్క్రిప్షన్లో మీకు కంటెంట్ మొత్తం ఇవ్వడం జరిగింది, అంటే లింక్స్ ఇవ్వడం జరిగింది. మీ పేరు, మొబైల్ నెంబర్ అంతా కూడా ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు వెంటనే కాల్ చేసి ఆ కాల్ ద్వారా మీ డీటెయిల్స్ అన్ని తీసుకొని మీ ప్రొడక్ట్ డెమాన్స్ట్రేషను, అఫిలియేటెడ్ లింకు ఇవన్నీ కూడా ఇస్తారు. సో దీని ద్వారా మీరు 4 రూపాయలు ఎర్న్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చీకట్లో కనిపించే ఫోటోని మీ ఊర్లో మీరే మొదటగా ఇంట్రడ్యూస్ చేయండి. సో ఇన్నోవేషన్కి మీరే మొదటి మెట్టు అని తెలియచేయండి. మరి ఇంకా చాలా ప్రొడక్ట్స్ వచ్చేటివి ఉన్నాయి. ఆ ప్రొడక్ట్స్ అన్ని మీ ముందు తీసుకోవడానికి సదా మీ సేవలో మీ ఎడిట్ పాయింట్ రమేష్.